హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు spicy Egg Curry ఏ విధంగా చేయాలో చెప్తానండి. ఒక గిన్నెలో ఆయిల్ వేసుకోవాలి, వేడి చేయాలి. ఆ తర్వాత మనం మసాలా దినుసులన్నీ వేసుకోవాలండి. వేసుకొని వేపుకోవాలన్నమాట. ఈ విధంగా వేపుకోవడం వల్ల ఏంటంటే ఆ ఫ్లేవర్ అనేది ఆయిల్లోకి దిగుతుందండి. ఓకేనండి, ఫ్లేవర్ అనేది ఆయిల్లోకి దిగుతుంది అన్నమాట. సో ఆయిల్లోకి దిగే వరకు మనం వేపుకోవాలండి. ఒక 5 మినిట్స్ వేపితే సరిపోతుంది అన్నమాట. ఈ విధంగా బాగా వేపుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటేనండి, మినిమం ఒక 5 మినిట్స్ వేపుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వీటిల్లో వేసి వేపుతాం అన్నమాట. వీటిల్లో వేసి వేపుతామన్నమాట. ఉల్లిపాయలు రెడ్ కలర్లోకి వచ్చే వరకు వేపాలండి. ఉల్లిపాయలు అనేవి రెడ్ కలర్లోకి వచ్చే వరకు వేపాలండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా మీరు కర్రీ చేసుకోండి. ఎప్పుడైనా మీకు నాన్ వెజ్ లేనప్పుడు ఈ విధంగా మీరు మసాలా egg curry వండుకుంటే సేమ్ నాన్ వెజ్ తిన్న, మాంసం తిన్న ఫీలింగ్ వస్తుందండి. సో చికెన్ మటన్ తిన్న ఫీలింగ్ వస్తుంది అన్నమాట. చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడు ఇలాగే వండుకుంటానండి, ఎప్పుడైనా స్పైసీగా తినాలనిపించినప్పుడు. సో ఈ విధంగా ఎర్రగా వేగిన తర్వాత మనం నిమ్మకాయ సైజ్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మళ్ళీ పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలన్నమాట. బాగా వేపుకోవాలండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి ఈ విధంగా వండుకుంటే. ఆ తర్వాత మనం కారం వేస్తాము, ఉప్పు వేస్తాము, ధనియాల పౌడర్ వేస్తామండి. నేను పసుపు ఎందుకనంటే ఆల్రెడీ మా కారంలో మేము పసుపు వేసేస్తామండి. మీకు తెలుసు కదా మేము కారం అనేది ఎలా ఆడించుకున్నామో మీకు ఒక రీల్ పెట్టాను కదండి. సో అసలు ధనియాల పౌడర్ కూడా వేయ అవసరం లేదు, కాకపోతే కొంచెం స్పైస్ కోసం నేను వేసానండి. ఓకేనండి. ఆ తర్వాత వీటన్నిటిని కలిపి మనం 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. సో నేను 5 ఉల్లిపాయలు తీసుకున్నాను, ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక 10 రెమ్మలు కరివేపాకు తీసుకున్నానండి. ఆ తర్వాత చక్కగా మనం వాటర్ వేయాలన్నమాట. 2 గ్లాసులు వాటర్ వేయాలండి. వేసి మొత్తం బాగా కలపాలండి. ఇప్పుడే మనం అన్నీ చూసుకోవాలన్నమాట. ఉప్పు కారం అన్నీ సరిపోయినా లేవా అని ఇప్పుడే మనం చూసేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అన్నీ ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే మూత పెట్టేస్తామండి. ఓకేనా, మూత పెట్టేస్తాం అన్నమాట. ఆ తర్వాత ఒక మూత తీస్తామండి. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి మనము పుదీనా వేసుకోవాలండి. పుదీనా లేకపోతే కొత్తిమీర వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. కొత్తిమీర నా దగ్గర లేక నేను పుదీనా వేసుకున్నానండి. సో పుదీనా వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇక్కడే ఒకసారి మళ్ళీ చూసుకోవాలండి, ఉప్పు కారం అది సరిపోయిందా లేదా అని అన్నీ ముందే చూసేసుకోవాలండి. ఓకేనండి. ఎగ్స్ వేయకముందే మనం ముందే చూసేసుకోవాలన్నమాట. ఓకేనండి. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటామండి. పుదీనా అంతా కలిసిలాగా కూరలో కలిపేసుకుంటామండి. ఓకేనండి. ఆ తర్వాత 2 గుడ్లు మనము పగలగొట్టి ఈ విధంగా వేసుకుంటాం అన్నమాట. ఓకేనండి. సో 2 గుడ్లు పగలగొట్టిన గుడ్లు వేసుకుంటామండి. ఇప్పుడు కూరను అస్సలు డిస్టర్బ్ చేయకూడదండి. సో ఈ గుడ్లు గట్టిపడే వరకు మనం ఉడకబెట్టాలండి. ఇంకా గరిటతో తిప్పడం అలాంటివి ఏమీ చేయకూడదు. అందుకనే ముందే చెప్పాను కదా, అన్ని గరిటతో తిప్పి ఉప్పు కారం అన్నీ అడ్జస్ట్ చేసుకోవాలండి. సో ఈ విధంగా ఎగ్ గట్టిపడిన తర్వాత మనము ఒకసారి తిరగేయాలండి. ఈ గుడ్డుని తిరగేయాలన్నమాట. తిరగేస్తే రెండు వైపులా బాగా మసాలా అనేది లోపలికి వెళ్తుందండి. గుడ్డు అనేది చాలా బాగుంటుంది అన్నమాట. ఒకసారి తిరగేసి మళ్ళీ ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకొని ఇలా వండుకోండి, చాలా బాగుంటుందండి. సో ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుందండి. మాంసం తిన్న ఫీలింగ్గా ఉంటుంది అన్నమాట. మాంసం లేనప్పుడు మనం ఈ విధంగా వండుకుంటే కోడిగుడ్డుతో మాంసం తిన్న ఫీలింగ్ వస్తుందండి. సో చాలా స్పైసీగా ఉంటుంది అండ్ నా ఫేవరెట్ కర్రీ అండి ఇది. సో ఈ విధంగా రెండు వైపులా ఉడికిపోయింది కదండి. రెండు వైపులా ఉడికిపోయిన తర్వాత ఒకసారి మూత పెట్టుకోవాలన్నమాట. మూత పెట్టుకున్న తర్వాత మన రుచికరమైన egg curry ready.